అప్పుడు రా.
జై శ్రీ గురుదేవ దత్త. ఈరోజు దత్తాక్షేత్రాలలోని అవధూతల దర్శనాలు.
మీరిద్దరు.
ఓం దత్తాశరణం. ఈరోజు ఆనందమాయ పుట్టిన దినము. తన యొక్క పుట్టిన ఇల్లు ఈరోజు చూడండి.
నీకోసం వచ్చిన ఆమె నీకోసం రాలే, నీకోసం రాలే. కబోర్డు చూసుకోవాలని వచ్చింది.
కట్ అయిపోయింది.
నీకోసం రాలే. నువ్వు నీ డ్యూటీ తర్వాత రా.
మా సమాధి మందిరము హరిద్వార్లో ఉన్నది. ఈరోజు గానుగాపురంలోని నిరుగ్న పాదుకల దర్శనము.
నీ తర్వాత ఏంటి?
ఈరోజు ఏకవీర భిక్షాలింగము కరవీరపురము.
ఏమైనా ఏంది?
గజానన మహారాజ్ షేగం. జ్ఞానేశ్వర్ మహారాజ్ అల్లాది మహారాష్ట్ర.
ఎలక్షన్
విఠల విఠల పండరీపురంలో శ్రీకృష్ణ మహాత్ముడు.
అడుగుతున్నట, ఫోన్ చేస్తున్నట, అడిగినా నేను నిన్న.
స్వామి సమర్థ
ఇద్దరు ముగ్గురు అక్క ఫోన్ చేస్తే అడుగుతున్నారు, అడుగుతున్నారు, పంపితే చెల్లు పక్కన
వటవృక్ష మందిరము అక్కల్కోటి. రామిరెడ్డి తాత కల్లూరు ఆంధ్రప్రదేశ్.
కట్ట కట్ట కట్టారా కట్ట అందరూ శాంక్షన్ అయిందటనే.
గోపాల్ బాబా పిఠాపురము.
అయింది కానీ ఓ వాడు మొన్న
పాకలపాటి గురువు గారు ఆంధ్రప్రదేశ్.
అంటే ఇప్పుడు మీరందరూ ఏమంటున్నారంటే మొన్న వచ్చింది కదా ఆడవాళ్ళు అందరం కలిసి ఆ కట్ట
భద్రకాళి అమ్మవారు హన్మకొండ. రాఘవేంద్ర స్వామి వారి మంత్రాలయము.
నన్ను వచ్చి అడుగుతుంది, మీరు అడిగిందా అని నాకు అప్పుడే వాడు పోయితే
అవధూత అయోధ్య స్వామి ఆంధ్రప్రదేశ్.
వేరేటోళ్ళు కూడా అడిగింది చాలా
ఊడ్చి
చీరల స్వామి చీరల.
ఈ లైన్లో కూడా అడిగింది.
అంటే కట్టలు ఈ మధ్యనే ఇదైతే ఈ మధ్యనే మాకు
కృష్ణస్వామి కరవీరపురము. విమలా పాదుకలు ఔదంబర్.
ఇక్కడ వరకు పోతామా, మొత్తం దోమలే ఇక్కడ.
లోపల
రామిరెడ్డి.
ఉన్నాయి కానీ మరి స్మెల్ వస్తాయమ్మా, స్మెల్ వస్తాయి.
కుండేస్వామి అరుణాచలం. మనోహర పాదుకలు ఇవాళ నృసింహవాడి. రంగదీ అవధూత నరేశ్వర్. సతీ అనసూయామాత మహారాష్ట్ర. దత్తస్వామి నిజపాదుకలు గిరినార్. జై గురుదేవ దత్త.
ఎందుకంటే.